కరీంనగర్ జిల్లా హుజురాబాద్ పట్టణంలోని సిటీ సెంట్రల్ హాల్లో జరగనున్న ప్రజా గాయకుడు, ప్రజా యుద్ధనౌక గద్దర్ రెండో వర్ధంతిని విజయవంతం చేయాలని తెలంగాణ సాంస్కృతిక సమాఖ్య ఉమ్మడి జిల్లా అధ్యక్షులు శనిగరపు బాబ్జి పిలుపునిచ్చారు.
జోహార్, జోహార్! జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకు! జోహార్, జోహార్! వీరునికి మరణం లేదు. వీరునికి మరణం లేదు. వీరునికి మరణం లేదు. జోహార్ గద్దరన్నకు! జోహార్, జోహార్! జోహార్ గద్దరన్నకు! జోహార్, జోహార్! వీరునికి మరణం లేదు. వీరునికి మరణం లేదు. ప్రియమైన ప్రజలారా, తెలంగాణ రాష్ట్రమంతటా ఈ రోజు మలిదశ ఉద్యమంలో ఎన్నో ఉద్యమాలలో పాల్పంచుకొని తన గళాన్ని, తన శ్రమను ప్రపంచానికి చాటి తెలంగాణను పాట ద్వారా విప్లవాత్మకమైనటువంటి ఉద్యమం ద్వారా తీసుకొచ్చినటువంటి గద్దరన్న గారి రెండవ వర్ధంతి సభ మరి సిటీ సెంటర్ హాల్లో హుజురాబాద్ పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విద్యార్థులు, మేధావులు, ప్రజా కళాకారులు, ప్రజా ఉద్యమకారులు, మేధావులంతా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనవి చేసుకుంటూ, అదేవిధంగా గద్దరన్న ప్రియ అయినటువంటి కూతురు గారు వెన్నెల గారు, అదేవిధంగా చింతకింది కాసిం అన్న గారు ప్రధాన వక్తగా వస్తున్నారు. అనేక మంది కవులు, కళాకారులు ఈ కార్యక్రమానికి వస్తున్నారు. పట్టణానికి సంబంధించిన ప్రజలు ఈ రోజు.